కుర్చీ ఖాళీ ఉంటుంది, ఇయ్యదు గలి.
అదేవిధంగా పేరూరు లిఫ్ట్ ఇరిగేషన్ పురుషోత్తం రెడ్డి గారు షాద్నగర్ నుంచి హైదరాబాద్, ఆత్మకూరు నుంచి షాద్నగర్ డిపో నుంచి ఒకటి హైదరాబాద్ హైదరాబాద్ వెళ్ళే ప్రొవిజన్ ఉండేదానికి కాబట్టి అందరికీ మేలు జరుగుతుంది. అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యుల గారి కృషితోటి వర్ణ దగ్గర ఉన్న బ్రిడ్జ్ను, చాలా కాలంలో పెండింగ్ లో ఉన్న బ్రిడ్జ్ను దాన్ని పరిష్కారాన్ని, దాని రైతులతో ఉన్న కేసులు ఉన్న పరిష్కారాన్ని సాల్వ్ చేసి.
ఇంత ముందుగా అయితే అలా డివైడ్ చేశాం సార్. అంటే పేరూరుకి రేకులంపల్లి, పేరూరు, తిరుమలాపూర్ మూడు విలేజెస్ కలిపి మనకు ఐదు వేల ఒక వంద ఎకరాలు వస్తుంది సార్. అట్లా బాగుంటుంది సార్. ఇంకోటి కౌగుట్ల కింద ఆల్రెడీ ఇప్పటికే ఐదు వేల ఆరు వందలు ఉంది సార్. నెక్స్ట్ ఇంకా ముచ్చింతల కింద ఆరు వేల మూడు వందల ఎకరాలు ఉంది సార్. సరిపోతుంది సార్. ఒక క్లస్టర్ వస్తే మన మండలానికి మూడు క్లస్టర్లతోటి ఏ ఒక భారం లేకుండా కూడా మనము అన్ని రకాలుగా.
మీరు నాకు ఒకటి డ్రాఫ్ట్ చేసి శాంక్షన్ ఆటోమేటిక్ శాంక్షన్ అయితే ఇప్పుడు రెండు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా శాంక్షన్ చేస్తున్నాము. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కాడ ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ డెబ్బై ఎనిమిది లక్షలు వచ్చినాయి, శాంక్షన్ అయిపోయాయి. ఇప్పుడు కొత్త డబుల్ బెడ్రూమ్స్ ఏవైతున్నాయో ఆడ దానికి సంబంధించి మిషన్ భగీరథ ఇష్యూ ఉంది, ఇంకా కొన్ని రెండు మూడు ఇష్యూస్ ఉన్నట్టున్నాయి. అవన్నీ కూడా అక్కడ ఉన్న రిక్వైర్మెంట్ బట్టి మనము will spend the money. ఈ డబుల్ బెడ్రూమ్లను కూడా ఈ వర్క్లన్నీ కంప్లీట్ చేసి మనము లిస్ట్ అవుట్ చేసుకొని బిఫోర్ తర్వాత ఈ ముడా నుంచి ఢిల్లీకి అనేది అది అంటే టోటల్ అన్ని విలేజెస్ అంటే ఉమ్మడి జిల్లా అంటే మహబూబ్నగర్ ఉన్న మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న విలేజ్ అన్నీ కూడా ముడాలకు తీసుకొచ్చింది.
వన్ టు సిక్స్ దాన్ని మనము రెన్యువల్ ప్రపోజ్ చేద్దాం. వన్ టు సిక్స్ దాన్ని మనము రెన్యువల్ ప్రపోజ్ చేద్దాం.
అప్గ్రేడేషన్ కోసము కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కింద మినిస్టర్ గారికి ఇచ్చినాము. ఆ ప్రపోజల్ ఉంది ఇప్పుడు ఆల్రెడీ మినిస్టర్ గారు కూడా ఓకే చేశారు. గవర్నమెంట్ నుంచి మనకి అప్రూవల్ అవ్వాలి. మీరు అక్కడ మీరు ఇప్పుడు అంటే ఏం ప్రాబ్లం ఏమైనా ఉన్నాయి అక్కడ?
సార్ యాక్చువల్గా దీని గురించి డిఎంహెచ్ఓ సార్ దగ్గర కూడా డిస్కషన్ అయ్యింది. ఏమైంది, రీసెంట్గా జరిగిన ట్రాన్స్ఫర్స్లో మన దగ్గర ఉన్న రెగ్యులర్ ఏఎన్ఎంస్ కానీ స్టాఫ్ నర్స్ కానీ వెళ్ళిపోయారు. ఆ ట్రాన్స్ఫర్లో మన దగ్గరికి ఎవరు తీసుకోలేదు, పేరు ప్లేస్ ఎవరు తీసుకోలేదు. ఆ ప్లేస్ అట్లానే వేకెంట్ ఉన్నాయి సార్. మనకి కాంట్రాక్ట్ వాళ్ళు కానీ ఎవరు రాలేదు ఇప్పటికి. సో ఉన్న స్టాఫ్ పైన ప్రెజర్ పడుతుంది సార్.
ఇప్పుడు స్టాఫ్ రిక్వైర్మెంట్ ఏంటనేది నాకు ఒక లెటర్ ఇవ్వండి, ఒక లెటర్ ఇవ్వండి so that I talk to D M H O. సరే, మా పిఏ గారు మన కిరణ్ టచ్లో ఉంటారు, మీకు ఆ డీటెయిల్స్ అంటే ఏం ఎవరెవరు
ఫైవ్ సబ్ సెంటర్ సార్ టోటల్గా. ఒక సబ్ సెంటర్లో మొత్తానికి కాంట్రాక్ట్ ఏఎన్ఎం కానీ రెగ్యులర్ ఏఎన్ఎం కానీ ఎవరు లేరు.
Gopanpally sub centre sir అది. సో ఆ సబ్ సెంటర్ వర్క్ కూడా నేను పక్క సబ్ సెంటర్ వాళ్ళతో చేయించాల్సి వస్తుంది. ఆల్రెడీ సార్తో మాట్లాడాను, ఎక్కడైనా ఎక్కువగా ఉంటే అడ్జస్ట్ చేస్తానని చెప్పారు సార్.
అదే మీరు నాకు కూడా ఒక లెటర్ ఇవ్వండి. మా దగ్గర ఇంతమంది ఉన్నారు, ఇంత పాపులేషన్ ఉంది కానీ ఇక్కడ స్టాఫ్ లేక ఇబ్బంది అవుతుందని చెప్పేసి మీరు ఒక లెటర్ డ్రాప్ చేసి నాకు అడ్రస్ చేసి ఇవ్వండి.
Okay sir.
okay, so that నేను దాని మీద డిహెచ్ఎం డిఎంహెచ్ఓతో మాట్లాడి రిక్రూట్ చేయిద్దాం, అంటే అపాయింట్ చేద్దాం కొందరిని. ఇంకోటి మెడిసిన్స్ అవన్నీ ఓకే,
సార్ ప్రజెంట్ అయితే ఓకే ఉన్నాయి సార్.
ఏమి ఇబ్బంది లేదు కదా?
లేదు సార్.
ఓకే,
సార్ ఇంకో కౌకుంట్ల మండలంలో కూడా అంబులెన్స్ ఉంటే బెటర్గా ఉంటుంది.
ఎస్ ఎస్ అది అంబులెన్స్ నేను అదే దానిపైన చాలా సీరియస్ గా ఫైట్ చేశాను. నిన్న కూడా హెల్త్ మినిస్టర్ దగ్గర మధ్యాహ్నం వచ్చినప్పుడు అడిగినా ఈ మంత్ ఎండింగ్ వరకు ఖచ్చితంగా మనకు అంబులెన్స్ వస్తుంది ఇక్కడ. అంటే మొత్తం ఈ దేవరకద్ర నియోజకవర్గంలో అన్ని మండల్స్ లో అంబులెన్సెస్ ఉన్నాయి. ఇది ఒక్క మండలికి అంబులెన్స్ లేదు. నేను దాని మీద ఆల్రెడీ ప్రపోజల్ పెట్టాము, అంటే రిక్వెస్ట్ పెట్టాము. ఈ మంత్ ఎండ్ కొత్తగా వచ్చే దాంట్లో మనకి ఇస్తారు. మన ఆల్రెడీ మన కాన్స్టిట్యూన్సీ రెండు ఇచ్చారు, ఒకటి మూసాపేట, ఇంకోటి అడ్డాపుల దగ్గర ఇచ్చారు. ఈ రేపు కొత్త కాకుండా కూడా ఉంది, కాకుండా కూడా ఈ ఈ మంత్ ఎండ్ కల్లా అంబులెన్స్ తీసుకొస్తాం.
అధికారుల గ్రామంలో కేకేరెడ్డి గారని మా అరవింద్ కుమార్ రెడ్డి తాతగారు అయినటువంటి వారు. ఎందుకంటే మా గ్రామంకి ఇప్పుడు బీటీ రోడ్ అడిగినాం. ఆ రోజు దేవరకద్ర నుంచి అమ్మపూర్ వరకు బీటీ రోడ్ వేసింది కూడా మా కేకేరెడ్డి గారే. ఈరోజు హాస్పిటల్ ముప్పై పడకల హాస్పిటల్ మనం ప్రపోజల్ పెట్టినాం. మహబూబ్ నగర్ జిల్లా ఆసుపత్రిని కట్టింది కూడా మా కేకేరెడ్డి గారే. మా స్కూల్స్ కట్టిండ్రు, స్కూల్స్ కట్టిండ్రు, అన్ని కట్టిండ్రు. స్కూల్స్, హాస్టల్స్, మన పశువుల హాస్పిటల్, వెటర్నరీ హాస్పిటల్స్ అన్ని మన ఊర్లో ఉన్నాయి. అయితే ఈ పది సంవత్సరాల కాలం ఇవన్నీ చెప్పడం ఎందుకంటే ఈ పది సంవత్సరాల
కమిటీ హాల్ నిర్మాణం పూర్తి కాలేదు, సగం సగం అయింది. అదేవిధంగా యాదవుల కమిటీ హాల్ మంజూరు చేయాలి. చిన్నవాళ్ళలో నూతన చెక్ డ్యాములు రెండు మంజూరు చేయాలి. బీసీ కాలనీ కొత్త కాలనీ కాబట్టి అక్కడ పది స్తంభాలు, వైరు, దానికి సంబంధించిన మెటీరియల్ ఇవ్వాలి. గ్రామంలో అవసరమైన అక్కడక్కడ సీసీ రోడ్లు.
చేస్తే రైతులకు మా- మా ప్లా- ప్లాట్లు ఇచ్చిన నూట పది మందికి ప్లాట్లు ఇవ్వడం జరిగింది కాబట్టి వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుంది సార్. అలాగే నూతన గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఆ- పూర్తిగా అది పూర్తిగా దెబ్బతింది, ఆ బిల్డింగ్ మంజూరు చేయండి. అలాగే ఇంతకుముందే పిఎస్సి సబ్ సెంటర్ శాంక్షన్ అయింది సార్ మా ఊరికి, అది ఆల్రెడీ టెండర్ కూడా అయింది. అది ఏ దశలో ఉన్నది అనేది తెలియడం లేదు. ఆ పిఎస్సి సబ్ సెంటర్ బిల్డింగ్ త్వరగా మాకు అంటే ఆల్రెడీ టెండర్ వేసిన ఇంతకుముందే అది ఉందా మళ్ళీ ఏమైనా క్యాన్సల్ అయిందా అనేది తెలియదు సార్. అది కూడా మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాం.
రేకులంపల్లి ఆల్రెడీ శాంక్షన్ అయింది, ఇప్పుడు శాంక్షన్ అయింది, మళ్ళీ కొత్తగా శాంక్షన్ అయింది. Maintenance and repairs for S C community hall, S C community హాల్కు ఒక నాలుగు లక్షల రూపాయలు శాంక్షన్ అయింది, అది ప్రొసీడింగ్ వస్తుంది. అదేవిధంగా ఇంకోటి సీసీ రోడ్డు ఎక్కడ నుంచి అంటే బండారి వెంకటన్న హౌస్ టు చెరువు చెరువు నియర్ ఇది అత్తినమూలి అత్తినమూలి బాలస్వామి అత్తినమూలి హౌస్ వరకు ఇది ఒక సీసీ రోడ్డు, ఇది ఒక నాలుగు లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. అదేవిధంగా ఇక్కడ రేకులంపల్లికి ఒకటి dealer Satyamma house to primary school అదొక ఐదు లక్షలు. ఈ ఈ మూడు కూడా ఇప్పుడు ఆల్రెడీ శాంక్షన్ అయినాయి. ఈ ప్రొసీడింగ్స్ వస్తాయి తొందరలో, మీకు కాపీస్ పంపిస్తారు అరవింద్ రెడ్డి గారు ఇస్తారు మీకు. ఈ మూడు శాంక్షన్ అయినాయి. అవి కాకుండా మీరు అన్నది ఏంటంటే చిన్నవాగు మినీ బ్రిడ్జ్ ఒకటి, దీని మీద ప్రపోజల్ తీసుకున్నారు.
ఎగిరిపోతుంది. ఆ రాత్రిపూట మేము ఎవరు చేయొచ్చు చాలా ప్రాబ్లం ఉంది సార్ అది.
ఇది ఒకటి, అది చిన్న చిన్న సమస్యలు అవి కూడా ఎందుకు
ఏం స్విచ్లు అంటే మన విలేజ్లో స్విచ్లు పాతకాలం నుంచి ఉన్నాయి సార్. అంత మనకేం రావట్లేదు సార్, రావట్లేదు.
రాలా ఎట్లా మరి
కొద్దిగా రిపేర్ చేపిస్తున్నాం కానీ కొన్ని స్టక్ అవుతున్నాయి సార్. మ్యాక్సిమం ఉన్నవైతే మ్యాక్సిమం చాలా సాల్వ్ చేస్తాం సార్.
వాళ్ళకు పది టెన్ పోల్స్ వైర్స్ అడిగారు, అది అది ఏదైనా ఉంటే అది చేయండి.
అవి చే అది అది సార్. అదే సార్, ఓల్డ్ ఏజ్ సార్.
ఎగిరిపోతే ఇంకోటి మళ్ళీ ఏం చేయొచ్చు.
అది ఒకసారి చూడండి. అది ఒకటి న్యూ జీపీ బిల్డింగ్, ఇప్పుడు గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదా ఊర్లో డ్యామేజ్ అయింది, అది ప్రపోజల్ పెడతాం, దాంట్లో పెడతాం, శాంక్షన్ ఇస్తాము, కట్టిస్తాము, ప్రాబ్లం లేదు.
ఉంది సార్, పడిపోతా పడిపోతా దగ్గర ఉంది సార్.
తర్వాత sub centre, sub centre already sanction ఉందంట, ఎవరు కాంట్రాక్టర్ ఉన్నారు, అది కూడా నెక్స్ట్ మంత్ అదే అంటే ఇప్పుడు మళ్ళీ బడ్జెట్ వస్తుంది మార్చ్లో, అప్పుడు పెడతాం.
మళ్ళీ కొత్త యాదవులకు కూడా ఉంది సార్, కొత్త ఒకటి యాదవ్.
ఓకే, ఆ యాదవ్ కమ్యూనిటీ చెక్ డ్యామ్ ఒకటి న్యూ చెక్ డ్యామ్ అడుగుతున్నారు, దాన్ని ఇమీడియట్ మీరు ప్రపోజల్ ఇప్పుడు కొత్త చెక్ డ్యామ్స్ ప్రపోజల్ చేయమని చెప్పి గవర్నమెంట్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కాబట్టి మీరు
చిన్నవాగు.
అదే దానికి సంబంధించిన చెక్ డ్యామ్ సంబంధించిన పాసిబిలిటీస్ ప్రపోజల్స్ రెండు రెడీ చేస్తున్నాం.
ఆ.
ఇప్పుడు మరీ హైవే బ్రిడ్జ్ కాకుండా లో లెవెల్ బ్రిడ్జ్ ఒకటి ప్లాన్ చేయాలి.
సార్ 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 ఇప్పుడు మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ వర్క్ కింద కొద్దిగా పెట్టండి సార్, పూర్తి రోడ్డు పోతుంది.
చిన్న thank you. Electricity ఉంది, మీరు విజిట్ చేయండి ఒకసారి ఇమీడియట్ విత్ ఇన్ ఒకటేమో రేపా ఎల్లుండా ఈ ఈ వీక్ డేస్లో ఒకసారి మనం మన రివ్యూకు అప్పుడే సార్థకత ఉంటుంది. కౌకుంట్ల మండలంలో నాకు తెలిసింది లెవెన్ విలేజెస్ ఉన్నాయి మొత్తం. నాకు ట్వెల్వ్ విలేజెస్లో ఎలక్ట్రిసిటీ సమస్య చెప్పింది ఒక మూడు నాలుగు విలేజ్లలో చెప్తున్నారు. ఈ టూ డేస్లో మీరు ఒకసారి డ్రైవ్ పెట్టుకొని ఆ ఊర్లోకి పోయి
ఇబ్బంది అవుతుంది. ఆ పత్తి కాలిపోయింది. ఆ ఒక పత్తి కాల ఆనిచ్చిపోయినా ఆనిచ్చిపోతే అది రైతులు మళ్ళీ ఎవరో పని చేసి మళ్ళీ పోతే రెండు మోటార్లు కాలిపోయినాయి. ఆ మోటార్ మండలం
లైట్ మ్యాన్ ఎవరు? లైట్ మ్యాన్.
చెప్పబట్టి ఆ శ్రీశైలం
ముందు చేయించారు పాతగా, అది మొత్తం స్టక్ అప్ అయి మొత్తం కూడిపోయింది. ఆ చెరువు కాలువ ఒకటి మా దాన్ని కూడా క్లియర్ చేయించారు డ్రైనేజ్ కోసం.
అది డై డైనింగ్ కడితే వస్తుంది. డైనింగ్ కట్టాలి, డైనింగ్ అంటే నాకు వెళ్ళిపోతాయి.
నరేంద్ర అయితే పోయినప్పుడు ఒకసారి ఎస్సీ కాలనీ కూడా విజిట్ చేయండి సార్. ఓకే, పెట్టినట్టు ప్రపోజల్ పెట్టినట్టు ఆల్రెడీ పెట్టినట్టు
బీటీ రోడ్ కోసం ఇంతవరకు అయితే శంకుస్థాపన శిలాఫలకమే పరిమితమైంది కానీ ఇంతవరకు రోడ్ వేయలేదన్న. ముఖ్యంగా ఇంకొకటి ఐమాక్స్ లైట్లు, ఐమాక్స్ లైట్లు ఇంతకుముందు ఉన్నవి ఉన్నాయి, అవన్నీ ఎగిరిపోయినామన్నా, మళ్ళీ కొత్తవి కూడా వేయించగలరని కోరుతున్నామన్నా. ఇంకొకటి మన గ్రామ పంచాయతీలో చెట్లకు వాటర్ పడ్డది, మోటార్లు రెండు మోటార్లు ఆగిపోయినామన్నా, అవి కొత్త మోటార్లు తెప్పించగలరన్నా. దాంతోపాటు సురేందర్ రెడ్డి ఇంటి కాడ నుండి మనకు పిలుకున్న వరకు మట్టి రోడ్డు వేయించగలరన్న. దాంతోపాటు మనకు పూసలపాటు వెంకటరెడ్డి నుండి దాసరపల్లి రోడ్డు వరకు సీసీ రోడ్డు వేయించగలరన్న. కృష్ణరెడ్డి ఇంటి కాడ నుండి బుడ్డజంగల్ ఇంటి వరకు సీసీ రోడ్డు వేయించగలరన్న. దాంతోపాటు మాకు ముఖ్యంగా డ్రైనేజ్ ప్రాబ్లం ఉందన్న. ఇంతకుముందు గత పాలకుల్లో చూసి చూసి మాకు విసుగొచ్చిందన్న. నాకు లోకజ్ఞానం వచ్చినప్పటి నుండి ఇరవై సంవత్సరాలు అంటే నాకు ముప్పై నాలుగు ఏళ్ళు అన్న, పద్నాలుగు ఏళ్ళ నుండి చాలా చాలా thanks అన్నగారు. ఇంకొకటి మనకు డ్రైనేజీ ఎక్కడ వాటర్ వదిలితే అక్కడే ఉంటున్నాం అన్న. మొత్తం పందికొక్కులు వచ్చేసి మొత్తం టోటల్లో వాటర్ ఎవరు క్లీన్ చేస్తలేరు, దాని గురించి పట్టించుకునేటోళ్ళు లేరు సార్. ఇంకొకటి.
మనం మీద పడి కొట్లాడి పోతే పనులు కావాలి, రారు ఇంకోసారి.
ఎప్పుడు వాళ్ళు ఫోన్ చేస్తే వేరే
నువ్వు నువ్వు చెప్పింది నువ్వు చెప్పింది ఇప్పటిదాకా నేను విన్నా, నువ్వు చెప్పింది విన్నా ఇప్పటిదాకా. నీ నేనేమంటున్నా, ఈ రోజు ఈ మీటింగ్ పెట్టుకునేదే దానికోసం, మీకు అధికారులను మీతో కలపనికనే పెట్టినా. అట్లా అధికారులు కొన్ని దగ్గర అధికారులు సంబంధ అంటే స్పందిస్తలేరు, మనకు ఫోన్లకు రెస్పాండ్ అవుతలేరు అన్న, మనం మనం వల్కరిస్తలేరు అన్నందుకే నేను ఈరోజు ఈ మీటింగ్ పెట్టినా. మిమ్మల్ని అధికారులతో కల్పించి మాట్లాడించి మీ దగ్గరికి అధికారులను పంపడం కోసమే ఈ మీటింగ్ పెట్టుకున్నాం.
ఊళ్ళో దాంట్లో కూడా ఏ లేవు.
అట్లా
మూడు
ఇప్పుడు ఇప్పటిదాకా చెప్పారు
చేపిస్తారు, అవన్నీ నోట్ చేసుకొని చేపిస్తారు.
ఈ సమస్యలని. మీ ఊర్లో ఒక పదిహేను సమస్యలు చెప్పారు, అన్ని రాసుకున్నా నేను. ఇవన్నీ కూడా నేను రాసుకున్నాయని కూడా మళ్ళీ పేపర్ మీద పోతాయి. ఇవన్నీ నేను ఎందుకు రాసుకుంటున్నా, మళ్ళీ రెగ్యులర్గా మనలో టైం చేసి పెట్టినాక నా ముందర పెడతారు. విలేజ్ మీ ఊరు సమస్య వచ్చినప్పుడు ఇవన్నీ కూడా నేను మళ్ళీ అధికారాలు ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క దాన్ని అడుగుతాను. నేను అన్ని నోట్ చేసుకుంటున్నా. అట్లా ఇవి ఎంతవరకు వచ్చినా కూడా నేను మళ్ళీ ఎంక్వైరీ చేస్తాను దీని మీద. వాళ్ళు పోయినా లేదా కూడా ఎంక్వైరీ చేస్తాను నేను, అది కూడా చెప్పిన వాళ్ళు. సో అందుకే మీకు మిమ్మల్ని ఈరోజు ఆ మీటింగ్ పెట్టిందే దానికోసం, మీ సమస్యలు తెలుసుకొని మీరు ఇబ్బందులు ఉంటుందనే ఆలోచనతో ఈ మీటింగ్ పెట్టాం. తప్పకుండా ఇప్పుడు చెప్పిన వాటిని కూడా నోట్ చేసుకుని కొన్ని ఇప్పటికిప్పుడే కొన్ని శాంక్షన్ అయినాయి, కొన్ని అధికారులు కూడా చెప్పిన సమస్యలు వాళ్ళు రాసు రాస్తున్నారు. తప్పకుండా మీ ఊర్లలో రెండు మూడు వస్తుంది, ఇరిగేషన్ వస్తుంది, చెక్ డ్యామ్ అడిగారు. చెక్ డ్యామ్ విషయంలో కూడా ఒక ఎకరాల పాజిబుల్ ఉంటే ఖచ్చితంగా చెక్ డ్యామ్ శాంక్షన్ తీసుకున్నాం. అదే నేను నెక్స్ట్
సార్, మాకు ఎస్సీ కాలనీలో
అవును సార్, అన్నింటిలో కామన్గా ఉంది.
దీన్ని దీన్ని ఒక ఒక డ్రైవ్ లాగా పెట్టుకొని దానికి ప్రపోజల్ పెట్టండి.
ఎక్స్ట్రా పెడదాం. పంపించలేదు.
దాని బడ్జెట్ ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే మనం పెడదాం.
పెడదాం.
ఆ? మనలో అంటే మనం ఒక మార్పు చూపిద్దాం ఈ విషయంలో అట్లా. ఓకే,
మీరు లైన్
ఇప్పుడు ఏం చేస్తున్నాము? లైట్
సేద్యం స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి లేదు ప్రాబ్లం. రాను రాను ఎండాకాలం వచ్చే వరకు అది సీజన్ ప్రాబ్లం.
దాన్ని కొంచెము మనము రైట్. నేను ఇంతకుముందు నాకు తెలిసి ఎంపీ ఎలక్షన్ అప్పుడు పోయినప్పుడు
విలేజ్కి విజిట్ చేస్తాం సార్. విజిట్ చేసి అక్కడ రెండు మోటార్లు ప్లస్ ఓహెచ్ఎస్ఆర్ ల్యాడర్, కొంచెం వాష్రూమ్ ప్రాబ్లం ఉంది సార్, అవి చేస్తాం సార్.
మోటార్లు అడిగారు, రెండు మోటార్లు పెట్టండి.
అవును సార్. ఓకే సార్, ఈ ప్రపోజల్ పెడతాం సార్.
ఇప్పుడు జీపులు స్టాఫ్ లైన్ కొడుతున్నాం. కాబట్టి ఈ ఇంతవరకు కూడా మన ఈ ఎంగారెడ్డి అందరం కలిసి బీట్ రోడ్ వేసినాం, అంతవరకు బిల్లు కాలేదు.
అది రికార్డ్ చేసుకో.
అది కూడా మట్టి పెట్టిన దానికి బిల్లు కాలేదు.
సీసీ రోడ్ల బిల్ల.
మా ఊరు బీద ఊరు, ఇండ్లు మా ప్రభుత్వం వచ్చాక ఇండ్లు ఇస్తామని చెప్పినాము. మన వాళ్ళకు మా మా ఊరికి రిక్వెస్ట్ చేసి ఇంకా నాలుగు ఇండ్లు పది ఇళ్ళు ఎక్కువ చేస్తారని మనం కోరుకుంటున్నాం. మరి కానీ నీళ్లు పైన ఉన్న ఊరు కింద ఉన్న ఊరికి గేట్ వాళ్ళు తిప్పుకుంటారు. ఎప్పుడంటే ఇప్పుడు వాళ్ళు కింద ఉన్న వాళ్ళకి నీళ్ళు లేకుండా అయితే పైన ఉన్న వాళ్ళకి నీళ్ళు లేకుండా.
ఇక్కడ మాకు గత ఎనిమిది ఏళ్ళ నుంచి కూడా కరెంట్ చాలా వీక్గా ఉంటుంది. గుడ్డపల్లి లైన్ మ్యాన్ గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే మాకు ఐమాక్స్ లైట్స్ ఉన్నాయి కానీ ఇక్కడ టెక్నీషియన్స్ అసలు లేరు. దీనిపైన పదే పదే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి వీధి లైట్లకు కొన్ని స్తంభాలు కొన్ని శిథిలావస్థలో ఉన్నాయి. వాటి పునరుద్ధరణ ఒక ఇరవై స్తంభాలు అవసరము.